హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్తే. Welcome to TeluguVillageTV. చూడండి ఫ్రెండ్స్, మా దోస్తులందరం కలిసి దావత్ చేసుకుంటున్నాం.
గంజి పెట్టి నూనె వేసుకొని, నూనె కాగిన తర్వాత మిర్చి ఉల్లిగడ్డ వేసుకోవాలి. మొదటగా
అంటే పడుతున్నాం, మనమే పడుతున్నాము. ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి ఫస్ట్
వేసుకొని ఉల్లిగడ్డ మిర్చి వేసుకొని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనము వేయించుకోవాలి, ఎంపుకోవాలి.
అవి కాగానే అంత మెంతేసి
చూడండి, అవి వేసిన తర్వాత ఇలా కలుపుతుండాలి, లేకపోతే అడగంటుతుంది.
కర్రీ
అడగంటకుండా ఈ విధంగా గంట పెట్టి కలుపుతూ ఉండాలి. బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించాలి.
మెంతి వేసి
ఇంకో మెంతి వేసుకుంటున్నాం చూడండి. మెంతి కొత్తిమీర కొంచెం వేసుకొని కొంచెం ఉంచుకొని లాస్ట్లో వేసుకుంటాం చూడండి.
కొత్తిమీర పక్కకు ఉన్నది అది.
ఇంకో గంట పెట్టి వేసిన తర్వాత ఈ విధంగా కలుపుతూ ఉండాలి, లేకపోతే అడగంటుకుంటుంది. ఇంకా అల్లం డబ్బాలో వాటర్ పోసుకొని మిక్స్ చేసుకొని పోసుకోవాలి.
ఈ తలకాయ బొక్కలు, కాళ్ళ తలకాయ ముందు ఉడకబెట్టుకొని కడగబెట్టుకున్నాం. ఇది మటను, ఒక 2 కేజీల మటన్ ఉడకబెట్టుకుంటున్నాం. ఇది ఉడికిన తర్వాత ఇది వేసుకొని ఇప్పుడు దావత్ చేసుకుంటున్నాం. చూడండి ఫ్రెండ్స్, చూపిస్తా మొత్తం వీడియో. ఇంకో మా ఫ్రెండ్స్ వీళ్ళంతా, వీళ్ళందరినీ చూపి. ఇంకో వీళ్ళంతా మా ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్.
నీళ్ళు పోసుకో.
మిక్స్ చేస్తున్నా కృష్ణ.
ఎర్రటి కారం మిక్స్ చేస్తున్న మా కృష్ణ. చూడ ఇటు స్మైలీ.
మటన్.
ఏ.
ఇంకొన్ని వేసి ఇంకొక 2 నిమిషాలు ఆగి.
చూడండి ఫ్రెండ్స్, మా దోస్తులందరం మటన్ వండుకుంటున్నాం. చూడండి ఫ్రెండ్స్, ఇంకో మటన్ కూర ఎట్లా చేసినాం చూడండి. ఇంకో మాస్టర్ మావాడే, మావాడిని చూపి.